Nandamuri Mokshagna గారికి సంబంధించి మొదటి సినిమాకు సంబంధించినటువంటి ఊపు అందుకుందనేది చెప్పుకోవచ్చు అనమాట. సో ఆయనకు సంబంధించినటువంటి ఓ ఫోటో ఇంటర్నెట్లో వైరల్ అవ్వడం మనందరికీ తెలిసినటువంటి విషయమే. సో ఇప్పుడు ఏంటంటే తన మొదటి చిత్రానికి సంబంధించినటువంటి నిర్మాతలు ఎవరు అన్న దానిపై ఓ ఆసక్తికరమైన విషయం అయితే వినిపిస్తూ ఉంది. అదేంటంటే త స్వయంగా తన అక్కయ్యలైనటువంటి తేజస్విని గారు, బ్రాహ్మణి గారు ఆ పోటీ పడుతున్నారు అన్నట్టుగా తెలుస్తూ ఉంది తన చిత్రాన్ని నిర్మించడానికైతే. సో తమ తమ్ముడిని మేము లాంచ్ చేస్తామంటే మేము లాంచ్ చేస్తామంటూ కూడా ఇద్దరు అక్కయ్యలు కూడా పోటీ పడుతున్నట్టుగా తెలుస్తూ ఉంది, నారా బ్రాహ్మణి గారు అండ్ తేజస్విని గారు అయితే. సో మొత్తానికైతే తేజస్విని గారు ఆల్రెడీ మూవీస్లో మంచి పట్టు ఉన్నటువంటి వ్యక్తిగా గుర్తింపు తెచ్చుకున్నారనమాట. అంటే బాలయ్య బాబు గారి టూ పాయింట్ జీరో ప్రెజెంట్ మనం ఏదైతే బాలయ్య బాబుని చూస్తున్నామో ఆయనకు సంబంధించి అన్ని పనుల్లో చురుగ్గా యాక్టివ్గా ఉండి బాలయ్య బాబు గారిని ముందుకు నడిపినటువంటి కూతురుగా ఓ మంచి పేరు సంపాదించుకుంది అన్స్టాపబుల్లో క్రియేటివ్ హెడ్గా ఉండి అయితే. అండ్ బాలయ్య బాబు గారి మూవీస్కి సంబంధించినటువంటి విషయాల్లో కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నటువంటి విషయం తెలిసిందే. అండ్ ఇక నారా బ్రాహ్మణి గారు మంచి హెరిటేజ్ లాంటి ఒక బిజినెస్ సంస్థను రన్ చేస్తున్నటువంటి వ్యాపారవేత్తగా అందరికీ సుపరిచితమే. సో మొత్తానికి మరి వీరిద్దరూ కలిసి ఈ మూవీని నిర్మిస్తారా లేదా ఎవరికో ఒకరికి ఈ పగ్గాలనేవి అప్పజెప్పుతారా బాలయ్యబాబు గారు అనేది వెయిట్ చేసి చూడాల్సిందే. మొత్తానికైతే నందమూరి నట వారసుడిని నందమూరి వారసురాళ్ళు లాంచ్ చేస్తూ ఉండడం విశేషం అని అయితే చెప్పుకోవచ్చు. సో ఇది గైస్ ప్రెజెంట్ ఉన్నటువంటి అప్డేట్ అయితే. సో మరిన్ని విషయాలు మరిన్ని వీడియోస్లో మాట్లాడుకుందాం. That's all for today. Bye guys.